రైతు సోదరులకు నమస్కారము.
అందరికీ అందరికీ
నా పేరు నాగేంద్ర. నేను నవరత్న క్రాప్ సైన్స్లో మార్కెటింగ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. నేను మన నరసింహులు అనే రైతుకి ప్యారిక్స్ పవర్ అనే ప్రోడక్ట్ న్యూట్రియన్స్ అనమాట, ఫార్ములా ఫోర్ లిక్విడ్ వస్తుంది. ఇది వాడించాను. వాడించిన తర్వాత ఆయన మాటల్లోనే రిజల్ట్ ఎలా ఉందో మనం ఒకసారి గమనిద్దాము. చెప్పన్నా, నీ పేరు ఏం పేరు?
నా పేరు నరసింహమూర్తి సార్. నాది నరసింహమూర్తి, చెన్నై, మాది ముష్టికోలి గ్రామం, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా.
గట్టిగా.
ఇట్లా ఫారెస్ట్ పవర్ పవర్ దీనింటి చెట్టు బాగా ఇంప్రూవ్ అయింది.
ప్యారిక్స్ పవర్
చెట్టు గ్రోత్ బాగా వచ్చింది.
ఎలా కాసింది? ఎలా కాసింది?
బాగా కాపు కూడా బ్రహ్మాండంగా వచ్చింది సార్.
అవునవునవును.
అవును, చెట్టు బాగా ఇంప్రూవ్ అయింది. పూత కాత అనేది బాగా డెవలప్మెంట్ అయింది మాకు.
అవునవునవును
ఇంతకు ముందు కంటే ఇప్పుడే బాగుంది సార్.
అవునవునవును. ఏ కంపెనీదినా ఇది?
పారెక్స్ పారెక్స్ పవర్ Navaratna
Navaratna crop science అనమాట. నవరత్న క్రాప్ సైన్స్ పది మంది రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు సార్, మంచిదే సార్.
ఓకే, అందరికీ ధన్యవాదాలండి.